Eroju devuni vakyam లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. కానీ నేను మీతో చెప్పునది ఏమనా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు. నిన్ను ఒక చెంపపై కొట్టిన వానికి రెండవ చెంపను కూడా చూపుము. నీ పైబట్టను ఎత్తుకొని పోవు వానిని నీ అంగీని కూడా తీసుకొని పోనిమ్ము. నిన్ను అడిగిన ప్రతి వానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవు వానిని తిరిగి అడగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవలనని మీరు కోరుదురో అట్లే మీరును ఇతరులకు చేయుడు. మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో ఇందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అటుల చేయుటలేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుపకారం చేసిన ఎడల అందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అటుల చేయుటలేదా? తిరిగి ఈగల వారికే రుణము ఇచ్చుటలో మీ ప్రత్యేకత ఏమి? పాపులను అటుల పాపులకు ఇచ్చుటలేదా? కనుక మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు. అప్పు ఇచ్చి తిరిగి పొందవలనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానము లభించును. మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు. ఏలయన ఆయన కృతజ్ఞత లేని వారికిని దుష్టులకును మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు. పరులను గూర్చి తీర్పు చేయకుడు, మిమ్మును గూర్చియు తీర్పు చేయబడదు. పరులను ఖండింపకుడు, మీరును ఖండింపబడరు. పరులను క్షమింపుడు, అప్పుడు మీరును క్షమింపబడుదురు. పరులకు మీరు వసగుడు, మీకును వసగుబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో వసకబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని యేసు పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.